భూ బాధితుల నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో పెద్దిరెడ్డి అనుచరులు సాగించిన అరాచకాల్ని వెలుగులోకి తెచ్చారు.
మా భూమిని కబ్జా చేసేదానికి చూస్తున్నారు సార్.
నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. తాళుబొట్టు తెంచేసి వల్గర్ మాటలు మాట్లాడి వల్గర్ చేష్టలంతా చేస్తున్నారు సార్.
నా భూమిని పెరుక్కొని పాస్బుక్లు పెరుక్కున్నాడు రామచంద్రారెడ్డి. ఏ రోజులకే ఈ అమ్మేసినాడు. తొమ్మిది ఎకరాల తొంభై సెంట్లు పడుస్తానని చెప్పి నన్ను భయపెట్టేస్తున్నారు.
మాకుండే ల్యాండ్స్ కూడా వేరే వాళ్లకు దొంగ ఫిఫ్టీ రూపీస్ స్టాంప్స్ సృష్టించి పాస్బుక్ ఇచ్చి మళ్ళీ దొంగ పత్రాలు సృష్టించారు సార్.
భూమిని కబ్జా చేసేసినారు సార్. వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తానని జగన్ అన్న ఇండ్లు రెండు ఇస్తామంటారు సార్. అది అపార్ట్మెంట్ లో ఐదు కోట్లు ఇచ్చేసి మేము ఆ రెండు ఇండ్లు తీసుకోమంటారు చెప్పండి.
మా నాన్న చనిపోయినాడు, మాకు చెప్పబెట్టకుండా మా భూమిని లాక్కొని కొడుతున్నారు. మేము అక్కడ వెళ్తే కొడుతున్నారు వాళ్ళు. ఆన్లైన్ మటుకు మా పే మా నాన్న పేరు మీద అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు మాకు ఇవ్వడం లేదు.
మేము భూమి లేదని చెప్పి మా సరిహద్దులు మార్చేసినాడు. మీ వల్ల ఏమైతుందో చేసుకోబండి, చంపేస్తాం, బొగిడితే పూర్తి చేస్తాము ఇటాచితో అని చెప్పినారు.
బీసీ హాస్టల్ ఇది మాది అని చెప్పేసి వైసీపీ గుండాలు ముగ్గురు ముప్పై ఏళ్ళు అయింది సార్ గవర్నమెంట్ దానికి బాడికి ఇచ్చిన జేసీబీతో చంపుతారా?
ఉడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్, కొమ్మిరి వెంకటరమణ, బి రమణ వీళ్ళంతా రౌడీలన్నీ కలిసి మా పాస్బుక్ లో ఉండే భూములన్నీ ఆక్రమించి నకిలీ పత్రాలు సృష్టించి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
నాకు పితృ సమానుడు, మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రామచంద్రాడన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.